చింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ అనాది డ్రామా తిరుగుతూనే ఉంటుంది, టిక్ టిక్ అంటూ ఉంటుంది. ఇందులో ఒకరి పాత్ర ఉన్న విధంగా మరొకరి పాత్ర ఉండదు. దీనిని యథార్థంగా అర్థం చేసుకుని సదా హర్షితంగా ఉండాలి. అన్న ఓం శాంతి అన్న, ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, భగవంతుడు వచ్చేసారని ఏ యుక్తి ద్వారా రుజువు చేసి చెప్పగలము? భగవంతుడు వచ్చేసారని ఎవరితోనూ నేరుగా చెప్పరాదు. ఇలా చెప్తే మనుషులు ఎగతాళి చేస్తారు, విమర్శిస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో తమను తాము భగవంతుడని చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. అందువలన మీరు యుక్తిగా మొదట ఇద్దరు తండ్రుల పరిచయమును ఇవ్వండి. ఒకరు హద్దు తండ్రి, మరొకరు బేహద్దు తండ్రి. హద్దు తండ్రి ద్వారా హద్దు వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వంను ఇస్తున్నారని చెప్తే అర్థం చేసుకుంటారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. సృష్టి అయితే ఇదే కదా. అర్థం చేయించేందుకు తండ్రి కూడా ఇక్కడికే రావాల్సి వస్తుంది. మూలవతనంలో అయితే అర్థం చేయించరు, స్థూలవతనంలోనే అర్థం చేయించడం జరుగుతుంది. నిరాకారుడి పైన ఉంటారు, నిరాకారుడు పైన ఉంటారు. వారెలా చదివిస్తారు అని మనుషులు తప్పకుండా తికమక పడతారు. నిరాకార ఆత్మలైనా మీరు కూడా పైననే ఉంటారు. మళ్ళీ ఈ సింహాసనం పైకి వస్తారు. ఈ సింహాసనం వినాశి, ఆత్మ అవినాశి. అది ఎప్పటికీ మృత్యువును పొందదు, శరీరమును మృత్యువును పొందుతుంది. ఇది చైతన్యమైన సింహాసనం. అమృతసర్లో కూడా అవినాశి సింహాసనం ఉంది కదా. ఆ సింహాసనము కొయ్యతో చేసింది. ఆత్మ అవినాశి అని దానిని ఎప్పటికీ మృత్యువు కబలించదని అమాయకులైన వారికి తెలియదు. అకాలమూర్తి ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. దానికి కూడా రథం కావాలి కదా. నిరాకార తండ్రికి కూడా తప్పకుండా మానవ రథం కావాలి. ఎందుకంటే తండ్రి జ్ఞానసాగరులు, జ్ఞానేశ్వరులు. ఇప్పుడు జ్ఞానేశ్వర్ అనే పేరు కూడా చాలా మందికి ఉంది. స్వయాన్ని ఈశ్వరుడని భావిస్తారు కదా. భక్తిలోని శాస్త్రాలలోని విషయాలను వినిపిస్తారు. జ్ఞానేశ్వర్ అని పేరు పెడతారు. జ్ఞానేశ్వర్ అనగా జ్ఞానమునిచ్చే ఈశ్వరుడు. వారు జ్ఞానసాగరులు. వారిని గాడ్ ఫాదర్ అని అంటారు. ఇక్కడైతే అనేక మంది భగవంతులుగా అయ్యారు. చాలా ఎక్కువ గ్లాని జరిగినప్పుడు, చాలా పేద పేదవారిగా తయారైనప్పుడు, దుఃఖితులుగా అయినప్పుడే తండ్రి వస్తారు. ఇది మనుషుల నుండి దేవతలుగా అయ్యే పరీక్ష. అందరూ నారాయణుగా అవుతారని తండ్రి అనరు. ఎవరు బాగా పురుషార్థం చేస్తారో వారు పదవి కూడా మంచిది పొందుతారు. ఇతరులను కూడా మనుషుల నుండి దేవతలుగా చేయు పురుషార్థమును చేయిస్తూ అనగా తండ్రి పరిచయమునిస్తున్న మంచి పురుషార్థులెవరో తండ్రికి తెలుసు. ఈ రోజుల్లో అపోజిషన్లో మనుషులు స్వయాన్ని తామే భగవంతుడని చెప్పుకుంటున్నారు. మిమ్ములను అబలలుగా భావిస్తారు. ఇప్పుడు భగవంతుడు వచ్చారని వారికి ఎలా అర్థం చేయించాలి? అలా నేరుగా చెప్తే ఎవరూ అంగీకరించరు. కావున అర్థం చేయించేందుకు యుక్తి కూడా కావాలి. భగవంతుడు వచ్చారని ఎప్పుడు ఎవరికీ నేరుగా చెప్పరాదు. మీకు ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఒకరు పారలౌకిక బేహద్దు తండ్రి, మరొకరు లౌకిక హద్దు తండ్రి అని అర్థం చేయించాలి. వీరు నిజమే చెప్తున్నారని వారు అర్థం చేసుకునే విధంగా తండ్రి పరిచయమును ఇవ్వాలి. శ్రద్ధగా పనిచేయకుండా ఎవరు మంచి ఫలితాన్ని పొందలేరు. తండ్రి చెప్తున్నారు, మనము వేదశాస్త్రాలు మొదలైనవి చదివినందున ఏమీ ప్రాప్తించదు. భగవంతుని పొ పొందుకునేందుకే శాస్త్రాలను చదువుతారు. అయితే శాస్త్రాలను చదవడం ద్వారా నేనెవ్వరికీ లభించనని ఆ భగవంతుడే చెప్తున్నారు. పతిత ప్రపంచము పావనంగా తయారు చేయమని నన్ను ఇక్కడికి పిలుస్తారు. ఈ విషయాలెవ్వరూ అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారు కదా. పాఠశాలలో పిల్లలు చదవకపోతే నీది రాతి బుద్ధి అని అంటారు కదా. సత్యయుగంలో అలా అనరు. అనంతమైన తండ్రి అయిన పరంపితయే పారసబుద్ధిగా తయారు చేస్తారు. ఈ సమయంలో మీరు తండ్రితో ఉన్నారు కాబట్టి మీది పారసబుద్ధిగా ఉంది. మళ్ళీ సత్యయుగంలో ఒక జన్మ ఆలస్యంగా వచ్చిన బుద్ధిలో తప్పకుండా వ్యత్యాసం ఉంటుంది. పన్నెండు వందల యాభై సంవత్సరాలకు రెండు కళలు తగ్గిపోతాయి. క్షణక్షణము పన్నెండు వందల యాభై సంవత్సరాలలో కళలు తగ్గుతూ ఉంటాయి. మీరు తండ్రి వలె జ్ఞానసాగరులుగా సుఖసాగరులుగా తయారైనప్పుడు మీ జీవితం చాలా ఖచ్చితంగా తయారవుతుంది. అన్ని వారసత్వాలు తీసేసుకుంటారు. తండ్రి వచ్చేదే వారసత్వం ఇచ్చేందుకు. తండ్రియే సంగమయుగంలో వచ్చి పవిత్ర ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ స్త్రీ పురుషులిరువురు పవిత్రంగా ఉంటారు. ఇక్కడ ఇరువురు అపవిత్రంగా ఉన్నారు. ఈ ప్రపంచమే అపవిత్రమైనది. అది స్వర్గము, హెవెన్, పవిత్రమైన ప్రపంచము. ఇది నరకము, దోజక్, హెల్. పిల్లలైన మీరు నెంబర్ వారు పురుషార్థానుసారము తెలుసుకున్నారు. అర్థం చేయించడం కూడా కష్టమే. పేదవారు వెంటనే అర్థం చేసుకుంటారు. రోజు రోజుకు వృద్ధి అవుతూ ఉంటుంది. మరి ఇల్లు కూడా అంత పెద్దది కావాలి కదా. చాలామంది పిల్లలు వస్తారు. ఎందుకంటే ఇప్పుడు తండ్రి ఎక్కడకు వెళ్ళ వెళ్ళరు కదా. ఇంతకు ముందు ఎవరు అడగకపోయినా బాబానే తమంతకు తామే వెళ్ళేవారు. ఇప్పుడైతే ఇక్కడికే పిల్లలు వస్తూ ఉంటారు. చలిలో కూడా రావాల్సి ఉంటుంది. కార్యక్రమాన్ని తయారు చేయవలసి ఉంటుంది. ఫలానా ఫలానా సమయంలో రండి, అప్పుడు రద్దీగా ఉండదు. అందరూ ఒకే సమయంలో రాలేరు. పిల్లలు వృద్ధి చెందుతూ ఉంటారు. ఇక్కడ పిల్లలు చిన్న చిన్న ఇల్లు నిర్మిస్తూ ఉంటారు. అక్కడైతే చాలా మహలు లభిస్తాయి. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకు. కర్మ ఫలితమై తిరిగొచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు ఏదో ఒకరోజు. అరే చింటూ, ఈరోజు బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ సమయంలోని తండ్రి సమానంగా సంపూర్ణమై వారసత్వాన్ని పూర్తిగా తీసుకోవాలి. తండ్రి ఇచ్చే శిక్షణ శిక్షణలన్నీ స్వయంలో ధారణ చేసి వారి సమానంగా జ్ఞానసాగరులుగా, శాంతి సుఖసాగరులుగా అవ్వాలి. బుద్ధిని పారసముగా చేసుకునేందుకు చదువుపై పూర్తిగా గమనమివ్వాలి. నిశ్చయ బుద్ధి గలవారై మనుషుల నుండి దేవతలుగా అయ్యే పరీక్షలో పాస్ అవ్వాలి అన్న బాబా ఈరోజు చెప్తున్నారంటే, నిశ్చిత విజయం యొక్క నశాలో ఉండి తండ్రి నుండి పదమారెట్ల సహయోగాన్ని ప్రాప్తి చేసుకుని మాయాజీత్ భవ. తండ్రి నుండి పదమారెట్ల సహాయానికి పాత్రులైన పిల్లలు నీ పని రావడం, మా పని విజయం ప్రాప్తి చేసుకోవడం అని మాయ దాడిని ఛాలెంజ్ చేస్తారు. వారు మాయ యొక్క పెద్ద పులి రూపాన్ని కూడా చీమగా భావిస్తారు. ఎందుకంటే ఈ మాయా రాజ్యము ఇప్పుడు సమాప్తమవుతుందని వారికి తెలుసు. అంతేకాక మేము అనేక సార్లు విజయం పొందిన ఆత్మలము, మా విజయము వంద శాతం నిశ్చితము అని కూడా వారికి తెలుసు. ఈ నిశ్చితము అనే నశ తండ్రి యొక్క పదమారెట్ల సహాయానికి అధికారాన్ని ప్రాప్తి చేస్తుంది. ఈ నశాతో సహజంగానే మాయాజీతులుగా అవుతారు. సంకల్ప శక్తిని జమ చేసుకొని స్వయం పట్ల మరియు విశ్వం పట్ల దానిని ప్రయోగించండి అని బాబా ఈరోజు స్లోగన్ ఇస్తున్నారన్నా.